అమ్మో, అంత జీతమా? నికేష్ అరోరా ఒక వెయ్యి రెండు వందల యాభై కోట్లు, వైభవ్ తనేజా ఒక వెయ్యి రెండు వందలు కోట్లు, త్రపిత్ బన్సల్ ఎనిమిది వందలు కోట్లు. వంద కోట్లకి ఎన్ని సున్నాలో లెక్క పెట్టడానికే మనకి కాస్త సమయం పడుతుంది, అలాంటిది ఇన్ని వందల కోట్లు, వాళ్ల ఏడాది జీతాలంటే ఎవరైనా నోరెళ్లబెట్టాల్సిందే. మల్టీ మిలియన్ డాలర్ జీతాలు అందుకుంటున్న ఈ భారతీయుల గురించి మీకు తెలుసుకోవాలని ఉందా? పదేళ్ల క్రితం ఫలానా అమ్మాయికో అబ్బాయికో అమెరికాలో IT ఉద్యోగమట, ఆరంకెల జీతమట అని ఎవరైనా అంటే అవునా, ఇంటెలిజెన్స్ టీమ్ అని ఆశ్చర్యపోయేవారు. ఆ ఆరు కాస్తా పదికి చేరి ఆ ఆశ్చర్యాన్ని రెట్టింపు చేస్తోంది. అవును, టెక్నాలజీ పుణ్యమాని వందల కోట్లని జీతాలుగా అందుకునేవారి సంఖ్య పెరుగుతోంది. అందులోనూ ఏఐ కృత్రిమ మేధ వచ్చాక టెక్నాలజీ నిపుణుల కోసం జరుగుతున్న స్టార్ హంట్ వేగం పుంజుకుంది. ఈ నేపథ్యంలోనే మెటానేనండి Facebook C E O Zuckerberg super intelligence team పేరుతో స్వయంగా నియామకాలు మొదలుపెట్టాడు. ఈ టీంలో ప్రముఖంగా వినిపిస్తున్న పేరు మన భారతీయ కుర్రాడు త్రపిత్ బన్సలే. ఎనిమిది వందలు కోట్ల రూపాయలని జీతంగా ఆఫర్ చేసి త్రపిత్ని తన డ్రీమ్ టీంలోకి తీసుకున్నాడు జుకర్. అంతగా ఇతనిలో ఏముందంటే ముప్పై ఐదు ఏళ్ల త్రపిత్ ఐఐటి కాన్పూర్ నుంచి డిగ్రీ అందుకున్నాడు. మసాచుసెట్స్ యూనివర్సిటీ నుంచి కంప్యూటర్ సైన్స్లో పీహెచ్డీ చేశాడు. ప్రముఖ ఏఐ సంస్థ ఓపెన్ ఏఐలో రీసెర్చ్ సైంటిస్ట్గా పనిచేసిన అనుభవం ఉంది. ఓ సిరీస్ వంటి ప్రతిష్టాత్మక ప్రాజెక్టుల కోసం పనిచేశాడు. ఈ అర్హతలతోనే మెటా డ్రీమ్ టీంలో చేరిపోయాడు. మానవ మేధ త్రపిత్కే ఇంత జీతం ఉంటే మరి ఈ డ్రీమ్ టీమ్కి నాయకత్వం వహిస్తున్న అలెగ్జాండర్ వాంగ్ జీతం ఎంతో తెలుసుకోవాలని ఉ- అతని జీతం పాతిక వేల కోట్ల పైమాటేనట. ఎంత ఏ అయినా ఏ సాంకేతికత దానంతటా అదే తయారైపోదుగా, దాన్ని నడిపించడానికి నిపుణులు కావాలిగా. అలాంటి నిపుణుల బృందమే ఈ సూపర్ ఇంటెలిజెన్స్ టీమ్. మానవ మేధ కంటే మెరుగ్గా ఆలోచించే ఏఐ సేవలు అందించడమే ఈ డ్రీమ్ టీం లక్ష్యమట. సీసూట్లలో రాణిస్తూ ఒక్క టెక్నాలజీ నిపుణులుగానే కాదు, దిగ్గజ కంపెనీల్లో C suite, C E O, C S O, C O O, V suite, vice presidents, D suite, directors లలోనూ సమర్థంగా రాణిస్తున్న భారతీయుల సంఖ్య పెరుగుతోంది. వీళ్ల జీతాలు ఏఐ నిపుణుల ప్యాకేజీలతో పోటీ పడుతున్నాయి. నికే ఉదాహరణకి పాలో ఆల్టో నెట్వర్క్ అనే సైబర్ సెక్యూరిటీ సంస్థకి సీఈఓగా ఉన్న నికేత్ అరోరాని. అతనిది పంజాబీ కుటుంబం, తండ్రి ఆర్మీలో పనిచేసేవాడు. నికేష్ ఆ దారిని ఎంచుకోకుండా బెనారస్ హిందూ యూనివర్సిటీ నుంచి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చేసి ఆపైన అమెరికాలోని బోస్టన్ కాలేజీ నుంచి ఎంఎస్ ఫైనాన్స్ చేశాడు. ఆ తర్వాత గూగుల్లో కొంతకాలం పనిచేసి ఆ అనుభవంతోనే పాలో ఆల్టో నెట్వర్క్ సంస్థని సమర్థంగా నడిపిస్తున్నాడు అట. నికేష్ జీతం కాస్త అటు ఇటుగా ఒక వెయ్యి రెండు వందల యా అత్యధిక జీతాలు అందుకుంటున్న భారతీయ పేర్లలో తాజాగా వినిపిస్తున్న మరో పేరు వైభవ్ తనేజా. ఎలాన్ మస్క్కి చెందిన టెస్లా కార్ల కంపెనీ గురించి తెలుసుగా. ఆ కార్ల కంపెనీకి సీఎఫ్ఓ, చీఫ్ ఫైనాన్షియల్ ఆఫీసర్ గా ఉన్నది మరెవరో కాదు, ఈ ఢిల్లీ కుర్రాడు వైభవ్నే. ఇతని జీతం ఒక వెయ్యి రెండు వందలు కోట్లట. ఢిల్లీ యూనివర్సిటీలో బీకాం చదివి ఆపైన సీఏ చేసిన వైభవ్ అమెరికా వెళ్లి టెస్లాలో అత్యధిక జీతం అందుకుంటూ సిలికాన్ వ్యాలీ బోర్డురూం సభ్యుల్లో ఒక్కడిగా మారాడు. ఇతని జీతం సుందర్ పిచాయ్ కంటే ఎక్కువే అంటున్నాయి సిలికాన్ వ్యాలీ కార్పొరేట్ వర్గాలు. ఎలాన్ మస్క్ పెడుతున్న అమెరికన్ పార్టీలో ట్రెజరర్ కూడా అవకాశం అందుకోనున్నాడట. వీళ్లే కాదు, టెక్ దిగ్గజం ఎన్విడియాలో వరల్డ్ వైడ్ గ్లోబల్ ఆపరేషన్స్కి వైస్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్న అజయపురి నూట ఎనభై ఐదు కోట్ల జీతం అందుకుంటుంటే, హాట్స్పాట్ అనే సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ సంస్థకి సీఈఓగా ఉన్న యామిని రంగన్ రెండు వందలు కోట్ల జీతాన్ని తీసుకుంటున్నారు. వెయిట్రెస్గా పనిచేసి చాలీచాలని జీతంతో తొలి రోజులను నెట్టుకొచ్చిన యామిని కోయంబత్తూరు నుంచి వెళ్లి అమెరికాలో స్థిరపడ్డారు. ఇక ఎలక్ట్రిక్ వాహనాలకు బ్యాటరీలు తయారుచేసే క్వాంటమ్ స్కేప్ కంపెనీకి సీఈఓగా ఉన్న జగదీప్ సింగ్ సంపాదన అయితే ఒక్క రోజుకే రెండు కోట్లట. అయితే ఈ జీతాల్లో కొంత భాగాన్ని షేర్ల రూపంలో అందుకుంటే, కొంత భాగాన్ని సైన్ ఇన్ బోనస్లుగా కంపెనీలో అడుగుపెట్టే సమయానికే అందుకుంటారు. వీళ్ల జీతాల గురించి చదువుతుంటే మన భారతీయులు ఎక్కడున్నా తోపులే అనిపించడమే కాకుండా కొత్త తరానికి కోట్లలోనే స్ఫూర్తిని నింపుతున్నారు అనిపిస్తోంది కదూ.